మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీచక్ర ఉపాసకులు మణికంఠ శర్మ గారు ఉన్నారు. సో గురువు గారితో మాట్లాడతారు. నమస్కారం గురుగారు.
పరమేశ్వరార్పణమస్తు.
గురుగారు, సెప్టెంబర్ మాసం కుంభరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? సో చంద్రగ్రహణం ఈ రాశిలోనే జరుగుతుందని అంటున్నారు. సో మరి ఇంపాక్ట్ ఎలా ఉండబోతుంది? ఓవరాల్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
కుంభరాశి వారి దగ్గరికి వచ్చేసరికి ధనిష్ట మూడు నాలుగు పాదాలు, అదేవిధంగా శతభిష నాలుగు పాదాలు, పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాల వారు కూడా ఈ కుంభరాశిలోకి ఇచ్చేస్తారు. కుంభరాశి వారి యొక్క వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని ఒకసారి మనం లక్షణాలు పరిశీలిద్దాం. కుంభరాశి వారి దగ్గర ఏదన్నా నిగూఢమైనటువంటి వ్యవస్థ నడుస్తూ ఉంటుంది. ఎవరికి కూడా తను ఏమనుకుంటున్నాడు అనేది చెప్పడు, స్ట్రాటజీ అనేది ముందు ప్లే చేయడు. రెండోది ఏంటంటే ఎవరూ చేయనప్పుడు అది నేను చేసి మెప్పు పొంది అందరి చేత శభాష్ అనిపించుకునేటువంటి అవకాశం కోసం వేచి చూస్తారు. ఎక్కువ ఆవేశపడరు, అధికంగా మాట్లాడి తన శ్రమను ఉపయోగించుకోరు. ఎక్కడ మనం మాటలు తగ్గించుకుని మాట్లాడితే మన గౌరవం పెరుగుతుంది అనే విషయం వీళ్ళ దగ్గర నుంచి మనం తెలుసుకోవాలి. పైగా అల్లరి చిల్లరగా ఉంటున్నాడే అనేటువంటి భావన ఎదుటివాడి కలగజేస్తారు తప్ప అది కేవలం ఒక నటనా స్వరూపంతో మాత్రమే ఏర్పరుస్తారు. లోపల ఉన్నటువంటి అగ్నిపర్వతాన్ని అవసరమార్థం బయటికి కక్కుతూ ఉంటారు. వీరు పది పది మాటలు మనం మాట్లాడితే ఒక్క మాటతో సమాధానం చెప్పి ఎదుటివారు నోరు మూయించేటువంటి అవకాశం ఈ కుంభరాశి వారికి కలుగుతూ ఉంటుంది. ఇక సెప్టెంబర్ నెలలో కుంభరాశి వారు ఎలా ఉన్నారు అయ్యా అంటే, ఈ కుంభరాశిలో ఉన్నటువంటి వారి నిరుద్యోగుల సమస్య, వారికి మంచి అవకాశం లభిస్తుంది. గ్రహణ ప్రభావాన్ని ఉపయోగించుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం తొంభై ఎనిమిది శాతం కనబడుతుంది. ప్రమోషన్ కోసం చూస్తున్న వారికి నిరాశే, ప్రమోషన్లు జరిగేటువంటి అవకాశం లేదు. ఏం వెళ్తారులే ఈసారికి, ఇదైనా పర్లేదు, అక్కడ వచ్చేది ఇక్కడ వచ్చేది అని ఒక టాలీ వేసుకుని రాజీ పడతారు ప్రమోషన్ విషయంలో. ఇక భూ సంబంధితం కానీ రైతులు కానీ మొదటి మూడు వారాలు అద్భుతంగా ఉంటుంది. చివరి వారంలో కాస్త ఇబ్బందిదాయకాలు కలిగేటువంటి అవకాశం నడుస్తూ ఉంటుంది. రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ ఎవరైతే ధనం పెడదాం అనుకుంటున్నారో వారు మూడో ఇంట పెట్టండి, మూడో వారంలో పెట్టండి. మిగిలిన రెండు వారాలు అంత ఆశాజనకంగా లేదు. మూడో వారంలో పెట్టగలిగితే మీ డబ్బుకి ఒక సెక్యూరిటీ ఉంటుంది. ఇక ఆ విషయానికి వస్తే సినీ రంగాలు కానీ సాంఘిక సాహిత్య కళా పరిశ్రమల్లో ఎవరైతే ఉంటారో వారికి ఓ మోస్తరుగా మేము ఉన్నాం, సపోర్ట్ చేస్తాం, మీకు ఫలానప్పుడు రండి అని భుజం తట్టి ప్రోత్సహించే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
రాజకీయంలో ఉన్న వారికి గౌరవం పెరుగుతుంది. తన యొక్క క్యాడర్ తనని నమ్మి ఒక విలువైనటువంటి బాధ్యతను ఈ రాశి వారికి అందజేస్తుంది. దీనికి ప్రధాన కారణం ఇందాక మీరు చెప్పినట్టుగా గ్రహణ ప్రభావం. ఈ గ్రహణ ప్రభావాన్ని వీళ్ళు ఉపయోగించుకున్నట్టుగా ఇంకెవ్వరూ ఈ సంవత్సరంలో ఉపయోగించుకోలేరు.
పాజిటివ్ అంటారా, నెగిటివ్ అంటారా గ్రహణ ప్రభావం వీళ్ళకి?
గ్రహణంలో వీరు కనుక అనుష్ఠానం చేయగలిగితే, వీళ్ళ యొక్క మూలమంత్రాలను జపం చేయగలిగితే వీరు అనుకున్నటువంటిది పట్టింది బంగారం అవుతుందంటారు సార్, ఆ యొక్క క్యాడర్లోకి వస్తారు. గ్రహణాన్ని సవ్యంగా ఉపయోగించుకోలేకపోతే వీళ్ళంతా వాళ్ళు ఇంకొకరు ఉండరు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే కనుక జ్ఞాపకశక్తి కొంచెం తగ్గుతుంది. మనం ఎంత కష్టపడినా అనుకున్నటువంటిది నేను చేయలేకపోయానంటే ఒకదానికి ఇంకొకటి రాసి కన్ఫ్యూజ్ అయ్యి తను ఎఫెక్ట్ మొత్తం పెట్టలేకపోతాడు విద్యార్థి. దానివల్ల మనస్తాపానికి గురయ్యి ఎందుకో చికాకు అనేటువంటిది ఏర్పడి ఏ ఏం లేదు అని ఒంటరితనానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేటువంటి అవకాశం ఈ నెలలో కుంభరాశిలో విద్యార్థులు కలుగుతుంది. ఆనందాల్లో, శుభ కార్యక్రమాల్లో వేరే పెద్ద చేయి అవుతుంది. నువ్వు లేకపోతే కార్యక్రమం చేయలేము, నువ్వే ఇంటికి పెద్దవాడివి అనేసరికి ఒక ఒక ఇంతు గర్వానికి వెళ్ళి పూర్తి బాధ్యత తన మీద వేసుకుని ఎక్కడి నుంచైనా సరే అప్పు తెచ్చైనా సరే ఆ కార్యక్రమం దిగ్విజయం చేసేస్తారు. రెండోది, వీరికి ఈ నెలలో అప్పు పుట్టడం కూడా ఈజీగా పుడుతుంది. తీర్చేటువంటి అప్పు మార్గాలు ఉంటాయి కదా, ఎవరికైతే తీర్చాలనుకుంటున్నారో అది అరవై శాతమే తీరుస్తాడు. అది కూడా నలుగురికి ఇవ్వాల్సి వస్తే ఒక పెద్ద అప్పు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ప్రెషర్ పెడతారో ముందుగా అతన్ని మాత్రం తీర్చి మిగిలిన వాళ్ళని ఉబ్బిడి చేస్తారు. ఈ నెలలో కోర్టు సంబంధితమైన కానీ, తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తులు కానీ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి చిక్కుముళ్ళన్నీ విడిపోతాయి. ఆశాజనకంగా ఉంటుంది, మనకు వస్తుంది అని ఒక నమ్మకం అయితే కనుక ఈ సెప్టెంబర్ ఇరవై మూడు నుంచి ఇరవై తొమ్మిది మధ్యలో జరుగుతుంది. వీరు భార్యాభర్తల మధ్య ఎవరైతే కోలాహాలు పడి కోర్టు వ్యవస్థ వరకు వెళ్తారో వారికి శాశ్వత పరిష్కారం లభిస్తుంది. ఇక ఎవరి మొహం వాళ్ళే చూసుకోవడం కానీ లేకపోతే ఒక సెటిల్మెంట్ అయ్యడం కానీ ఖచ్చితంగా అయితే జరుగుతుంది. ఇక ప్రధానంగా చెప్పుకోవాలి అంటే ఇక స్త్రీల విషయానికి వస్తే బంగారు ఆభరణాలు కొనుగోలు చేయడం, మనకి ఉన్న దాంట్లో ఒక మెట్టెక్కడం, గౌరవం పెరగడం, ఆనంద కేలీ విలాహాల్లో ప్రధాన పాత్ర వహించడం, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అనేటువంటిది వీరికి ఈ నెలలో వర్తిస్తుంది. గర్భిణీ స్త్రీ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఉమ్మనీరు లీక్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. పుత్రికా సంతానానికి ప్రాధాన్యత ఎక్కువ ఉంది.
గర్భిణీ స్త్రీలు మాత్రం ఆచితూచి చాలా జాగ్రత్తగా అడుగు వేయాలి. గ్రహణ ప్రభావం వల్ల గర్భంలో ఉన్నటువంటి శిశువుకి ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ఉమ్మనీరు విషయంలో కానీ ఈ యొక్క శిశువు విషయంలో కానీ గర్భిణీ స్త్రీలు నిరంతరము కూడా డాక్టర్ గారి అందుబాటులో ఉండడం మంచిది. దూర ప్రాంతాల్లో డాక్టర్ని పెట్టుకునే కాకుండా దగ్గర ప్రాంతంలో డాక్టర్ ఉండేటట్టుగా చూసుకోండి. ఈ నెలంతా కూడా గర్భిణీ స్త్రీ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి వివాహం అయ్యేటువంటి యోచన చాలా తక్కువగా ఉంది, అవకాశం తక్కువ. వచ్చేటువంటి సంబంధం చివరిలో మిస్ అయిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఏదో జాతకాలు కలవలేదనో, ఒక మాట తొడిబట్టి అన్నారనో వారే కావాలని దాన్ని క్యాన్సిల్ చేసుకునే అవకాశాలు లభిస్తూ ఉంటాయి. ఈ విషయానికి వస్తే కుంభరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు కలిసి రావడం వల్ల కొంతమంది బాగుపడేటువంటి అవకాశాలు కూడా ఎక్కువ ఏర్పడుతూ ఉన్నాయి. ఈ కుంభరాశిలో ఉన్నటువంటి వారు విదేశాలు వెళ్దాం అనేటువంటి ఆలోచన ఎవరైతే ఉందో వారు ఖచ్చితంగా సెప్టెంబర్ పదకొండవ తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు శ్రీకారం చుట్టుకోండి. అన్ని విధాలా బాగుంటుంది. స్థిరాస్తును కొనేటువంటి అవకాశం మాత్రం చాలా ఎక్కువగా కనబడుతుంది. గ్రహణాన్ని ఉపయోగించుకోండి. స్థిరాస్తి కానీ చరాస్తి కానీ ఖచ్చితంగా మీరు కొనుగోలు చేస్తారు.
ఉద్యోగస్తుల పరిస్థితి ఏంటి? మానసికంగా ఒత్తిడి కాస్త ఎక్కువ ఉంటుంది, అంటే పని ఒత్తిడి కావచ్చు, ఇంకేమన్నా
వాస్తవంగా పని ఒత్తిడి అన్నం కంటే పై అధికారి ఒత్తిడి ఎక్కువ అవుతుంది. అందులోనూ సెప్టెంబర్ మాసంలో గ్రహణ సంచారణ, శుక్రుడు, చంద్రుడు, రాహువు ఈ ముగ్గురు వల్ల పై అధికారి యొక్క ప్రెషర్ తట్టుకోలేక ఏ ఉద్యోగం మానేసి బిజినెస్ పెట్టుకుంటే బాగుంటుందిలే అనేటువంటి విధానానికి రావడం, స్లీపింగ్ పార్ట్నర్ కన్నా సరే ఖచ్చితంగా ఈ నెలను వ్యాపార ప్రారంభం చేయాలని ఒక స్టాండర్డ్ నిర్ణయానికైతే మాత్రం ఖచ్చితంగా తీసుకుంటారు. వ్యాపారం ప్రారంభం చేసేదైతే పరోక్షంగానే చేయండి. మీరు వ్యాపార రంగాల్లో సరే టెక్స్టైల్స్ కానీ, లేదంటే కనుక ఐరన్ కానీ, లేదా గాజు బాటిల్స్ లాంటివి కానీ, ఇక కోళ్ళ పరిశ్రమలు కానీ, ఈ నాలుగు రంగాల్లోనూ వీళ్ళకి కలిసి వచ్చేటువంటి అవకాశం ఎక్కువ కనబడుతుంది.
ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
ఆరోగ్యపరంగా కుంభరాశి వారికి మొదటి రెండో వారంలో సెప్టెంబర్ రెండో వారం నుంచి మూడో వారం చివరి రోజు వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వెనక గూళ్ళు అన్నీ ఉంటాయి చూసారా, అక్కడి నుంచి మొదలు పెట్టుకుని కిడ్నీలో స్టోన్స్ వరకు కూడా చాలా ఇబ్బందులు కలుగుతాయి. వీపు భాగం అంతా కూడా ఎవరో లాగుతున్నట్టుగా, నరాలు పీకుతున్నట్టుగా అనిపించేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. తరచుగా మైగ్రేన్కి గురయ్యేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది రెండో నెల నుంచి. కాబట్టి వీరు తగు ఆరోగ్య సమస్యలు రాకుండా డైట్ ఫాలో అవడం, ప్రయాణాలు జాగ్రత్తగా ఉండడం, గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా జాగ్రత్తగా ఉండడం అనేది చెప్పదగ్గ సూచన.
సో ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు?
కుంభరాశి వారికి ఇప్పటి వరకు మనం వివరించిందంతా కూడా గోచార రీత్యా మాత్రం వివరించాం. వ్యక్తిగతంగా మీ యొక్క జాతకాన్ని క్షుణ్ణంగా పరిశీలించాలి అంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. పైగా మీ యొక్క వివాహం కానీ, ఉద్యోగ ప్రాప్తి కానీ, స్థిర చర ఆస్తులు కానీ, కోర్టు సంబంధిత వ్యవస్థ ఏ విషయమైనా సరే మీరు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని పరిశీలించి వారికి ఫోన్ చేసుకుని date of birth, time, place of birth ఈ మూడు లేకపోతే పేరును బట్టి అయితే మాత్రం యాక్యురేట్గా రాదు. మీ సెల్ఫీ ఫోటో, మేము అడిగేటువంటి ప్రశ్నలకి మీరు చెప్పేటువంటి సమాధానాన్ని డీకోడ్ చేసుకుని ప్రశ్నాభాగ వ్యవస్థలోకి వెళ్ళి మీకు పూర్తి వివరణ చెప్పడం జరుగుతుంది. ఇక గోచార రీత్యా సెప్టెంబర్లో జరిగేటువంటి ప్రమాదాలు కానీ, అప్పులు కానీ, బాధలు కానీ బయటపడడానికి రెమెడీ ప్రతినిత్యము కూడా ఒక తవలపాకు మీద తేనె వేసి అందులో ఎండు ఖర్జూరం నిలువుగా చీల్చి అక్కడ పెట్టి దుర్గాదేవి అష్టోత్తరం చదివి ఆ తాంబూలాన్ని స్వీకరించేయాలి. ప్రతిరోజు దుర్గాదేవి ప్రతిమ ఎదురుగా కుదిరితే దేవాలయంలో కానీ కొబ్బరి నూనెతో దీపం పెట్టండి. నిత్యము కూడా సెప్టెంబర్ నెలంతా కూడా శ్రీ జై దుర్గాయే నమః లేదా శ్రీ ఐం దుర్గాయే నమః అని కానీ నిరంతరము స్మరణ చేయడం వల్ల ఈ యొక్క ప్రమాదాలు కానీ, ఇందాక చెప్పినట్టుగా వీపు కానీ, స్త్రీలు గర్భసంచి వ్యవస్థలో కానీ ఇబ్బందులు ఇవి తగ్గేటువంటి అవకాశం కనబడుతుంది. నిత్యము కూడా గంధాన్ని ధరించాలి. గంధాన్ని వృత్తాకారంలో రౌండ్గా పెట్టుకుని మధ్యలో కుంకుమ ధరించడం వల్ల వీరి యొక్క పరిస్థితి కొంచెం మెరుగుపడి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది.
కుంభరాశి వారి పరిస్థితి సెప్టెంబర్ మాసంలో ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
పరమేశ్వర.